లక్ష్మీదేవి కరుణ ప్రవాహం, సముద్రతనయ ఆవిర్భావం. అనాది కాలంలో దివ్యలోకమంతా ఒక విచిత్రమైన ఆందోళనతో ఉంది. దేవతలు శక్తులు తగ్గిపోతున్నాయి, అసురులు బలపడుతున్నారు. విష్ణుమూర్తి యోచించి చెప్పారు, సముద్ర మథనం ద్వారానే అమృతం వస్తుంది. ఆ అమృతం లభిస్తేనే దేవతలకు మళ్ళీ శక్తి వస్తుందని. ఇలా క్షీరసాగర మథనం ఆరంభమైంది. దేవతలు, దానవులు కలిసి మందరాచలాన్ని మదనదండంగా చేసి వాసుకుని తాడుగా చేసుకున్నారు. సముద్రం ఉప్పొంగింది. దానిలో నుంచి అనేక రత్నాలు పుట్టాయి. కామధేనువులు, దేవతలు, ఉచ్చైశ్రవాన్లు, ఐరావతం, చివరికి ఒక ప్రకాశవంతమైన రూపం కనిపించింది. అది ఒక దివ్యమైన స్త్రీ. ఆమె కన్నులు పద్మదళాల్లా, ఆమె వదనంలో మాధుర్యమైన చిరునవ్వుతో కరుణ, రూపంలో అమృతం. దేవతలంతా ఆశ్చర్యపోయారు. బ్రహ్మదేవుడు చెప్పాడు, ఇది సముద్రతనయ మహామంగళం లక్ష్మీదేవి అని చెప్పాడు. ఆమె చేతుల్లో కమలం, నడుము చుట్టూ బంగారం కాంతులు, పాదాల క్రింద శ్రద్ధ జలం ప్రవహిస్తున్నట్టుంది. దేవతలు ఆమెకు నమస్కారం చేశారు. ఆమె ఒక్క క్షణం ప్రపంచం వైపు చూశారు. ప్రతి మూల పుష్పాల వర్షం కురిసింది. తర్వాత ఆమె విష్ణువును చూసి చిరునవ్వు నవ్వింది. విష్ణుమూర్తి కళ్ళల్లో ఒక దృష్టి నిత్యమై ప్రేమగా నిలిచిపోయింది. ఆ క్షణమే విశ్వం తెలుసుకుంది, శ్రీ మహాలక్ష్మి నారాయణి జన్మించారు అని. విష్ణుమూర్తి ఆమెను అడిగాడు, లక్ష్మి, నువ్వు ఎవరి వద్ద నివసించాలనుకుంటున్నావు అని అంటే ఆమె సున్నితంగా సమాధానం ఇచ్చింది, నేను ధర్మం ఉన్న చోట, హృదయం శుభ్రంగా ఉన్నవారి వద్దే వసిస్తాను. లోభం, దురాశ, అహంకారం ఉన్న చోట నేను నిలవను అని అంటుంది. అంతటి మాటలతోటే ఆమె దైవత్వం, వ్యక్తిత్వం ఆమె విష్ణువుతో కలిసి వైకుంఠంలో స్థిరమైంది. ఆ రోజు నుండి ఆమెను శ్రీదేవి అని పిలిచారు. శ్రీ అంటే ఐశ్వర్యం, అందం, కరుణ అని. వైకుంఠంలో లక్ష్మీదేవి కేవలం వైభవానికి ప్రతీక కాదు, ఆమె ప్రేమ, సాత్వికత, సమతకి ప్రతీక. తన భర్త విష్ణువుకు సేవ చేయడం, భక్తులను రక్షించడం ఆమెకు సమానంగా ఇష్టం. ఒకరోజు వైకుంఠం నుండి భూలోకాన్ని లక్ష్మీదేవి చూశారు. అక్కడ కొందరు పేదవారు నిజాయితీతో జీవిస్తున్నారు. వాళ్ళ జీవితాలలో ధనం లేకపోయినా హృదయాల్లో దయ ఉంది. ఆ దృశ్యం చూసి ఆమె మెల్లగా విష్ణువుతో చెప్పింది, ప్రభు, భక్తులు ధనరహితంగా కష్టపడుతున్నారు. నేను వారిని ఆశీర్వదించాలనుకుంటున్నాను అని అంటుంది. విష్ణు చిరునవ్వుతో అన్నాడు, నీవు కరుణమై వెళ్ళి వారిని చూడుము. కానీ గుర్తుంచుకో, నిజమై ఐశ్వర్యం కేవలం బంగారం కాదు, ప్రేమ, శ్రద్ధ, ధర్మం కూడా సంపదలే అని అంటాడు. ఆమె భూమిపై స్వర్ణకాంతులతో నిండిన ఒక స్త్రీ రూపంలో జన్మించింది. ఒక పేద రైతు ఇంటి అమ్మాయి. ఆమె పేరు పద్మ.
పద్మ రోజంతా రైతు తండ్రికి సహాయం చేసేది. వారు కష్టపడి పంటలు పండించేవారు. కానీ వర్షం రాకపోవడం వల్ల పంటలు ఎండిపోయాయి. ఒక రాత్రి ఆమె ఆకాశాన్ని చూసి ప్రార్థించింది. దేవుడా, ఎండబడి చనిపోతున్న ఈ నేలకు జీవితం ప్రసాదించు అని అంటాది. ఆమె కన్నీటి బిందువు నేలపై పడితే వర్షం మొదలైంది. వీధులన్నీ నీటితో నిండిపోయాయి. రైతులు సంతోషించారు. ఎవరికీ తెలియదు అది లక్ష్మీదేవి రూపంలో ఉన్న కరుణ అని. అప్పుడే ఒక ప్రక్క గ్రామానికి చెందిన ఒక దురాశ గల వ్యాపారి వచ్చాడు. అతను పద్మను చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె ముఖం కాంతి చూసి, ఈ అమ్మాయి ఇంట్లో ఏదో రహస్య ధనం ఉంటుంది అని అనుకున్నాడు. ఆ రాత్రి అతను ఆమె ఇంట్లోకి దూరి బంగారం వెతికాడు, కానీ ఏది దొరకలేదు. అయినా ఉదయానికి అతని మనసు మారిపోయింది. ఎందుకంటే ఆమె మధురమైన స్వరంతో ఇలా చెప్పింది, ధనం కాదు, మనసు శుభ్రమైతే అదే మన ఐశ్వర్యం అని అంటుంది. అతను మోకాళ్ళపై పడి ఆమెను క్షమాపణ కోరాడు. ఆ క్షణంలోనే ఆమె దివ్యరూపం బయటపడింది. ఆమె పాదాల దగ్గర కమలము వికసించాయి. విష్ణుమూర్తి ఆకాశంలో దర్శనమిచ్చాడు. లక్ష్మి, నీ కరుణతోటే లోకం నిలుస్తుంది అని. ఆమె చిరునవ్వుతో మళ్ళీ వైకుంఠానికి తిరిగి వెళ్ళింది. ఒకరోజు వైకుంఠంలో విష్ణుమూర్తి తన చేతులతోని కమలాన్ని ఆమెకు ఇచ్చి అన్నాడు, ఇది నీ కరుణ గుర్తు. నీకు ఎప్పుడు కోపం వచ్చినా దీన్ని చూడు, కరుణ నీ స్వరూపం అని అంటాడు. ఆ రోజు నుంచి ఆమెకు కమలలాక్షి అనే పేరు వచ్చింది. ఆమె పాదాల క్రింద కమలము పెట్టడం ఆ చిహ్నమే. ఆమె చిరునవ్వు విరబూసినప్పుడు దిక్కులన్నీ సుగంధ పరిమళమైపోతాయి. ఆ చిరునవ్వే భూలోకమంతా ఐశ్వర్యం, శాంతి, ప్రేమ రూపంలో కనిపిస్తుంది. ప్రతి కార్తీక మాసంలో లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి భక్తుల ఇళ్లలో ఒక రాత్రి వహిస్తుందని చెబుతారు. ఎవరి ఇల్లు శుభ్రంగా ఉంటుందో, ఎవరు దయతో ఉన్నారో అక్కడే ఆమె నిలుస్తుంది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ ఇంట్లో వెలుగు తీరదు. ఆ వెలుగే లక్ష్మీ కరుణ ప్రకాశం. లక్ష్మీదేవి జీవితం మనకు నేర్పేది ఒక్కటే, ధనం కాదు దానం ముద్దు, సొమ్ము కాదు సమానత్వం నిజమైన ఐశ్వర్యం అని. ఆమె అందమైన సంఘటన పేద రైతు ఇంటి అమ్మాయి పుట్టి లోభిని మారుస్తూ కరుణ చూపించింది. అదే ఆమె దివ్య లీల. ఆ కథ ఇప్పటికీ ప్రతి దీపావళి రాత్రి గుర్తు చేస్తుంది. ప్రతి దీపం వెలిగేటప్పుడు లక్ష్మీదేవి మన హృదయంలో వెలుగుగా వెలుస్తుంది అని. ఈ కథ కనుక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.